నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు.
రాష్ట్రస్థాయి బ్యాడ్మింటన్ పోటీలకు వేదికగా కొత్తగూడెం Badminton Association of Telangana and Sports Authority of Telangana సౌజన్యంతో భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Gujjula Sudhakar Reddy Memorial Yonex Sunrise State Master పదవ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ పోటీలు ముప్పై ఐదు నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన అన్ని ఏజ్ గ్రూపుల వారీగా మెన్స్ మరియు ఉమెన్స్ విభాగాల్లో ఫిబ్రవరి ఆరో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు కొత్తగూడెం పట్టణంలోని హనుమాన్ బస్తీలో ఉన్న కొత్తగూడెం బ్యాడ్మింటన్ క్లబ్లో ఈ రాష్ట్రస్థాయి బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పోటీలు నాలుగు రోజుల పాటు జరగనున్నాయి. ఈ పోటీలను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావులు ప్రారంభిస్తారని, రాష్ట్రస్థాయి ప్రముఖులు కూడా వచ్చే అవకాశం ఉందని పోటీల ఆర్గనైజింగ్ కార్యదర్శి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కె సావిత్రి ఈరోజు ఏర్పాటు చేసిన విలేఖరుల సమావేశంలో తెలిపారు. నాలుగు రోజుల పాటు జరగనున్న ఈ పోటీల్లో సుమారు ఐదు వందలు మంది పాల్గొంటారని, మెన్ అండ్ ఉమెన్స్ విభాగంలో ఈ పోటీలు జరగనున్నాయని ఆమె వివరించారు. ముగింపు బహుమతి ప్రధానోత్సవ కార్యక్రమానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ముఖ్య అతిథిగా హాజరుకానున్నారని తెలిపారు. పోటీల్లో పాల్గొనే వారికి నాలుగు రోజుల పాటు ఉచిత వసతి, అల్పాహారం, భోజన సౌకర్యాలను కల్పిస్తున్నట్లు ఆమె వివరించారు. ఈ విలేకరుల సమావేశంలో బ్యాడ్మింటన్ అసోసియేషన్ ప్రతినిధులు రాజేందర్ ప్రసాద్, రవికుమార్, రమేష్, ఉదయ్ కుమార్, శ్రీనివాస్, అఫ్జల్, జాసన్ కుమార్ పాల్గొన్నారు.
పత్రికా మిత్రులందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు సావిత్రి. నేను ఉమెన్స్ కాలేజీలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఆ, మా హస్బెండ్ సుధాకర్ రెడ్డి, తను బ్యాడ్మింటన్ ఇంటర్నేషనల్ కోచ్. తను టూ థౌజండ్ నైన్టీన్లో పోలాండ్ వరల్డ్ మాస్టర్స్ టోర్నమెంట్ ఆడటానికి వెళ్ళి అక్కడ చనిపోయారు, హార్ట్ కార్డియాక్ అరెస్ట్ అయ్యి. సో ఆయన కిడాంబి శ్రీకాంత్కి పన్నెండు సంవత్సరాలు కోచ్గా ఉన్నాడు. ఖమ్మంలోనే కోచ్గా ఉండి వాడు వరల్డ్ నెంబర్ వన్ మన దగ్గర నుంచి, అంటే సుధాకర్ రెడ్డి దగ్గర నుంచి ఇండియా నెంబర్ వన్ అయిన తర్వాత మన దగ్గర అక్కడ సదుపాయాలు లేనందువల్ల మేమే వాడిని గోపీచంద్ అకాడమీకి పంపించాం. పంపించిన తర్వాత అప్పుడు వాడు వరల్డ్ నెంబర్ వన్ అయ్యాడు. అయినప్పుడు అప్పుడు రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు సుధాకర్ రెడ్డికి గవర్నమెంట్ ఇరవై ఐదు లక్షలు ఆ, ఉమ్, ఇది ఇచ్చింది, క్రెడిట్ ఇచ్చింది తనకి, ఆ- వాడు వరల్డ్ నెంబర్ వన్ అయినందుకు. దాని తర్వాత ఆ తను చనిపోయిన తర్వాత కూడా ఏపీ గవర్నమెంట్ ఒక ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ కూడా ఇచ్చి అకాడమీ అకాడమీ కట్టుకోమని ఇచ్చింది. సో అప్పటి నుంచి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి సుధాకర్ రెడ్డి లెగసీని కంటిన్యూ చేద్దామని నేను ఎవ్రీ ఇయర్ తన మెమోరియల్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఇయర్ గుంటూరులో కండక్ట్ చేశాను, సెకండ్ ఇయర్ హైదరాబాద్లో కండక్ట్ చేశాను. ఇప్పుడు థర్డ్ టైం మన కొత్తగూడెంలో first time state badminton tournament జరగటం మన కొత్తగూడెంలో ఇదే ఫస్ట్ టైం. సో ఈ టోర్నమెంట్ ని కండక్ట్ చేయడానికి బ్యాట్ బ్యాట్ అంటే బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు మనకు పర్మిషన్ ఇచ్చారు. ఈ ఇయర్ రెండు ఖమ్మం అండ్ కొత్తగూడెం డిస్ట్రిక్ట్స్ డివైడ్ అయిన తర్వాత first badminton association Bhadradri Kothagudem district badminton association కి ఫస్ట్ నేనే బ్యాడ్మింటన్ అసోసియేషన్ కి సెక్రటరీని. నేను వచ్చిన ఫస్ట్ ఇయర్ ఇదే ఫస్ట్ టోర్నమెంట్. చాలా గ్రాండ్ గా చేయాలని మా హస్బెండ్ పేరు మీద జిఎస్ఆర్ ట్రస్ట్, మా హస్బెండ్ పేరు మీద ఒక ట్రస్ట్ ఉంది. ఆ ట్రస్ట్ లో మా అందరూ బ్యాడ్మింటన్ ప్లేయర్స్, మా హస్బెండ్ ట్రైనీస్ వాళ్ళంతా కొద్దిగా అమౌంట్ వేస్తుంటారు. ప్లస్ నేను ఎవ్రీ మంత్ ఇంతని అమౌంట్ వేస్తాను. ఆ అమౌంట్ తో మా హస్బెండ్ పేరు మీద మంచి టోర్నమెంట్. ఇక్కడ సదుపాయాలు ఏంటంటే, ఈ మనం పెట్టే టోర్నమెంట్ థర్టీ ఫైవ్ ప్లస్ నుంచి ఎయిటీ దాకా, thirty five, forty, forty five, fifty, fifty five, sixty, sixty five, seventy, seventy five, eighty, ఈ ఏజ్ గ్రూపులో singles, doubles and mixed doubles మూడు పెడుతున్నాం. విమెన్కి విడిగా, మెన్కి విడిగా పెడతాం. మొత్తం ఒక వన్ థర్టీ ప్రైజెస్ వస్తున్నాయి. One thirty prizes plus officials ఎవరైతే మనం చీఫ్ గెస్ట్గా వాళ్ళందరికి పిలిచినా ఒక సిక్స్టీ మెమెంటోస్, ఇవి మొత్తం కలిపి దగ్గర దగ్గరగా ఒక లక్ష యాభై వేలు వర్త్ ఆఫ్ ప్రైజెస్ మనం ఇస్తున్నాం అందరికి అందరికి వచ్చిన వాళ్ళందరికీ. మరియు ఈ వెటరన్ మాస్టర్స్ టోర్నమెంట్ పెట్టేవాళ్ళు ఓన్లీ కొద్దిగా వర్కింగ్ లంచ్ అని పెడతారు. కానీ ఇక్కడ మాత్రం breakfast, lunch, dinner four days పెడుతున్నాము. ఫ్రీ అకామిడేషన్ కూడా ఇస్తున్నాం అందరికి, వచ్చిన వాళ్ళందరికీ. Transit guest house, Yellandu guest house, Krishna inn, Lepakshi, Rudrampur guest house, K T P S guest house లో మనం వచ్చిన వాళ్ళందరికీ అకామిడేషన్ కూడా ఇచ్చి ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాం. అసలుకి ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు అఫీషియల్ గా మన నేషనల్స్ కాబోయే రాబోయే March sixteenth to twenty fourth గోవాలో నేషనల్స్ జరుగుతాయి. అక్కడ మన స్టేట్ ని రిప్రజెంట్ చేస్తారు. ఎవ్రీ సెలెక్టెడ్ క్యాండిడేట్ కి బ్యాట్ అంటే బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు ఒక ట్రాక్ షూట్, టీ షర్ట్ ఇచ్చి, టిఏడిఏ కూడా ఇచ్చి నేషనల్స్ కి పంపుతారు.
ఇప్పటివరకు ఎన్ని టీమ్స్?
ఆ, ఇప్పుడు వరకు నూట యాభై ఏమో క్వాలిఫైయింగ్ రౌండ్స్ ఆడటానికి. అంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్ లో డిస్ట్రిక్ట్ లో సెలెక్షన్స్ పెడతారు. ఏ ఏ డిస్ట్రిక్ట్ అయినా వాళ్ళు సెలెక్షన్స్ పెడతారు. అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళ టీం అఫీషియల్ గా డిస్ట్రిక్ట్ నుంచి పంపించేస్తారు. అవి కాకుండా క్వాలిఫైయింగ్ రౌండ్స్ ఆడతారు. క్వాలిఫైయింగ్ రౌండ్స్ కి ఇప్పుడు వన్ ఫిఫ్టీ ఎంట్రీస్ వచ్చినాయి, చాలా ఎక్కువ వచ్చినాయి. మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే డి- అన్ని డిస్ట్రిక్ట్ నుంచి ఒక మూడు వందలు, ఈ యొక్క నూట ముప్పై, మొత్తం నాలుగు వందల యాభై ఎంట్రీస్ వస్తున్నాయి, అన్ని ఏజ్ గ్రూపులు కలిపి.
మెన్ అండ్ ఉమెన్ కలిపి.
మెన్ అండ్ ఉమెన్ కలిపి nearly four hundred to five hundred members రావచ్చు. ఆల్రెడీ వీళ్ళంతా ఎంట్రీ ఎంటర్ ఎంట్రీ చేసుకున్న వాళ్ళు అంతా కూడా ఆన్లైన్, బీటీఆర్ ఆన్లైన్ లోనే మనకు అసలు.
Singles double?
Singles, doubles, mixed doubles. ఎవరైనా ఓన్లీ త్రీ ఈవెంట్స్ లోనే పార్టిసిపేట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేనున్న ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఆడుతున్నా, ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ సింగిల్స్ ఆడుతున్నాను, ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ డబుల్స్ ఆడుతున్నాను, fifty five plus mixed doubles ఆడుతున్నాను. నేను ఫిఫ్టీ ఫైవ్ ఆడొచ్చు, ఫిఫ్టీ ఆడొచ్చు, ఫార్టీ ఫైవ్ ఆడొచ్చు, థర్టీ ఫైవ్ బిలో ఏదైనా ఆడొచ్చు. ఫిఫ్టీ ఫైవ్ అబో ఆడకూడదు నేను.
ఇండోర్ స్టేడియం అడ్రస్ చెప్పండి మేడం.
హనుమాన్ బస్తీ, near Hanuman temple, badminton club, Kothagudem badminton club. ఈ ఇండోర్ స్టేడియం పేరు కొత్తగూడెం బ్యాడ్మింటన్ క్లబ్. ఇది మన హనుమాన్ బస్తీలో హనుమాన్ టెంపుల్ పక్కన ఉంది. ఈ టోర్నమెంట్ కి చీఫ్ గెస్ట్ గా మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ వస్తున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారు. మళ్ళీ fifth, sixth stage K T P S C E గారు ప్రభాకర్ గారు కూడా వస్తున్నారు.